ఈరోజు ఈ కార్యక్రమం మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం కార్యకర్తలుగా మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నామంటే చాలా చింతిస్తున్నాం. మేము ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ లీడర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా 1983 నుంచి ఇక్కడ పార్టీలో ఉన్నాము. ఏ రోజు పార్టీ కానీ పార్టీ విధి విధానాలకు కానీ మేము వ్యతిరేకించిన వ్యక్తులం కాదు. పార్టీ లైన్లోనే నడుచుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే వాళ్లకు ఆ కుటుంబానికి కూడా మేమందరం సేవలు అందించిన వాళ్ళమే. ఏదైతే ఇప్పుడు రితీష్ రెడ్డి గారు ఉన్నారో ఆ రితీష్ రెడ్డి గారి తాత వీరారెడ్డి గారికి కానీ విజయమ్మ గారికి కానీ మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు అందించాం. మేము అన్యోన్యతగా ఉన్నాం. అన్నీ ఆ కుటుంబంతో మాకు కూడా నడక నడిచాం, అన్నీ చేశాం. కానీ ఏ రోజు ఆ కుటుంబం ఈ విధమైన అవలంబన చేయలేదు. నువ్వు ఇప్పుడు చిన్న వయసు, మా అందరికన్నా కూడా చిన్నవాడివి, చిన్న వయసు, నీకు ఎంతో భవిష్యత్తు ఉంది. ఇంత భవిష్యత్తు పెట్టుకొని ఒక తెలుగుదేశం పార్టీ అనేది 40 సంవత్సరాల ఇండస్ట్రీ, ఇది ఒక మహోన్నతమైన వ్యక్తి పెట్టిన పార్టీ ఇది, ఎన్టీ రామారావు గారు. ఆ పార్టీలో ఎంతోమంది నీలాంటి వ్యక్తులు, నాలాంటి వ్యక్తులు తయారయ్యారు. ఆ ఫ్యాక్టరీలో నీకు ఒక ఉన్నత స్థానం ఇచ్చి, నువ్వు సగటు కార్యకర్తవే, నువ్వంటే ఏం దిగిరాలేదు అక్కడ. ఈ ఉండే కార్యకర్తల్లో నువ్వు అన్ని విధాల మెరుగైన కార్యకర్తవని చెప్పి నీకు ఒక స్థానం కల్పించారు, ఇన్ఛార్జ్ అనేది. దాన్ని నువ్వు వినియోగించుకొని మాలాంటి వాళ్ళందరికీ ప్రొటెక్షన్ కల్పించావని, కార్యకర్తలు కాపాడుకుంటావని, ఈ బద్వేల్ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీని కాపాడుతావని చెప్పి నీకు బాధ్యతలు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. నువ్వు అది మర్చిపోయి తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు కమలాపురం వస్తే ఆ కమలాపురం మీటింగ్కు హాజరై చెరుకూరు రవి, అతను ఒక సిన్సియర్ కార్యకర్త. వాళ్ళ పెదనాయన చెరుకూరు చంద్రాయుడు గారు మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశాడు. వాళ్ళు ఈ ఈ గ్రామంలో చాలా ఏళ్ల నుంచి దాదాపు 1983 నుంచి కూడా పార్టీలో ఉన్నారు. ఖర్చులు పెట్టుకున్నారు, చేశారు, చెందారు, అన్ని విధాల పార్టీ కష్టపడ్డారు. అటువంటి వ్యక్తిని ఏదైనా సమస్య ఉంటే నువ్వు నవ్వుతూ స్వీకరించాలి, కానీ నువ్వు మ్యాన్ హ్యాండిల్ చేసి భౌతిక దాడులకు నువ్వు ఉసిగొల్పడం అనేది తప్పు. ఎందుకంటే నువ్వే ఉసిగొల్పితే కొంతమంది నీ అనుచరులు ఉండొచ్చు, పక్కన ఉండొచ్చు, కొంతమంది తెలియని పిల్లలు ఉండొచ్చు. వాళ్ళు మీద చెయ్యేసి కొట్టడము, తిట్టడం ఇలా చేస్తే మన పార్టీకి ఎంత డ్యామేజ్, మన పార్టీ ఎంత అవమాన పాలవుతుంది, మీ కుటుంబం ఎంత అవమాన పాలవుతుంది, చెరుకు రవి కుటుంబం ఎంత అవమాన పాలవుతుంది. ఇదే మనకు కావాల్సిన వాతావరణం. కాబట్టి రితీష్ రెడ్డి గారికి నేను పత్రికా మూలకంగా తెలియజేసేది ఒకటే, సోదరా, నువ్వు చాలా చిన్న వయసు, ఇంకా ఎంతో ఎదగాల్సిన వాడివి. సంవయనం పాటించి అందరినీ గౌరవించి నువ్వు గౌరవింపబడు. నువ్వు అగౌరవానికి దారితీస్తే అది నీకు ఎంతకైనా దారితీస్తుంది. అది నీకైనా జరగచ్చు, మాకైనా జరగచ్చు. చర్యకు ప్రతిచర్య అనేది ఎక్కడైనా ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ఒడుకుదొడుకులు వద్దు. మీకు అందరూ కూడా ఇక్కడ సీనియర్ కార్యకర్తలు, సీనియర్ లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు ఉన్నారు. ఇక్కడేమి మీ కుటుంబ సమానులైన శివారెడ్డి గారి కుటుంబం ఉంది ఇక్కడ. బద్వేల్లో బిజివేముల వీరారెడ్డి కుటుంబం ఎలాగానో ఈ నియోజకవర్గానికి కర్ణాటక శివారెడ్డి కుటుంబం కూడా అలానే సేవలు అందించారు. వాళ్ళు కూడా ఏం ఆషామాష కుటుంబం కాదు. అలానే మీరు తెచ్చిపెట్టిన కార్యకర్త రాజశేఖర్ గారు, ఓబులాపురం రాజశేఖర్ గారిని ఎవరు తెచ్చారు? మీరు తెచ్చారు, మేమేం తేలేదు కదా. మీరు తెచ్చి ఆయనకు సపోర్ట్ చేయమంటే 2019లో మేమందరం ఓట్లేసాం. ఇప్పుడు ఆయనను ఎందుకు మీరు తప్పిస్తున్నారని మేము ప్రశ్నిస్తాం అంతే, అంత తప్ప వేరేదేం లేదు. మేమేదో పార్టీకి వ్యతిరేకమని, పార్టీకి విధి విధానాలకని కాదు. మేము పార్టీని గెలిపించాలా, పార్టీని ముందుకు తీసుకుపోవాలా, అభ్యర్థి గెలవాలని ముందుకు తీసుకువెళ్తున్నాం. మీరేంది అందరినీ సెట్ చేసుకుని పార్టీ అభ్యర్థిని ఐదోసారి కూడా ఓడించి మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి ఓడించిన అభ్యర్థిని కానుక ఇచ్చేదానికి ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఈరోజు ఓబులాపురం రాజశేఖర్ గారు ఏడవచ్చు, మేలో రోషన్న గారు కూడా ఏడుస్తారేమో మాకు తెలియదు. ఉన్న వాస్తవ విషయం చెప్తాడా. ఎందుకంటే ఆయన ఉద్యోగం అయిపోయింది, వచ్చాడు. ఈరోజు ఆయన కోసం అందరం కష్టపడి నువ్వు ముందుకు తీసుకుపోతే కదా గెలిచేది. ఇప్పుడు రాజశేఖర్ గారు వద్దు, రోషన్న గారైనా గెలవాలంటే అందరూ కలిసి సమిష్టిగా చేస్తేనే కదా గెలిపించేది. ఇప్పుడు నీ మాట ప్రకారమే పోదాం. రాజశేఖర్ గారు వద్దు, రోషన్న గారు కావాలి మీకు ముద్దు అనుకోండి, పోనీ రోషన్న గారికి చేద్దాం. అందరినీ సెట్ట పెట్టుకొని పార్టీ కేడర్కు అన్యాయం చేస్తూ వాళ్ళందరినీ మీరు ఇబ్బందులు పెడతా గురి చేస్తా పోతే ఎట్లా మనం గెలుస్తాం? రోజు ఏదైనా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిస్తే మీ కుటుంబానికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది, రాజకీయ భవిష్యత్తు. తదుపరి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అందరం కూడా ఆశిస్తున్నాం. ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ సారి అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారు, ఓటేయాలని ఫిక్స్ అయినారు. కాబట్టి మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ దుర్మార్గపు పాలన సాగనంపాలని విధి విధానాల్లో ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయినారు. ఆ తరుణంలోనే బద్వేలు నియోజకవర్గం కూడా ఎమ్మెల్యే గెలవాలి తెలుగుదేశం పార్టీ. నువ్వు ఈ విధమైన అవలంబన చేస్తే పార్టీ అభ్యర్థి ఎట్లా గెలుస్తాం మనం? గెలవం. కాబట్టి సాధ్యమైనంత అందరినీ కలుపుకొని పోయి నీకు ఏకనాయకత్వంతో పనిచేస్తే బద్వేలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తాడు. ఖచ్చితంగా నీకు కూడా మంచి పేరు వస్తుంది, నీకు కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ఈ పత్రికా మూలకంగా మీకు విన్నవిస్తున్నాను. నువ్వు అపార్థం చేసుకుంటే అది నీ ఇష్టం, మేమేం చేయలేము. మేము చెప్పింది మీరు స్వీకరిస్తే ఒక సోదరుడిగా మంచిది, నువ్వు అపార్థం చేసుకుంటే మేమేం చేయలేము.